Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంకా కూడా పడ్డా కూడా పోలవరం గురించి, పోలవరంలో చంద్రబాబు నాయుడు చేతులు ఎత్తేసాడు అని చెప్పి యూట్యూబ్ ఛానల్స్ అన్నదేంటి, మీరు చెప్పేదేంటి?
జరిగింది ఒకటి, మాట్లాడుతున్నది ఒకటి.
అంటే వీళ్ళు ఏంటంటే అండి, ఇలా ఈ అబద్ధ ప్రచారాలని ఒళ్ళంతా ఎక్కించుకున్న యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. దర్శిలో ఒక అబ్బాయి ఉంటాడు, ఇంకోటి ఆడు అక్కడ ఇంకొక ముస్లిం కుర్రాడు ఒక అబ్బాయి ఉంటాడు, అలాగే పీడీటీవీ అనే అబ్బాయి ఇంకొక ముస్లిం కుర్రాడు, అలాగే అమెరికాలో ఒక అతను ఉంటాడు, యూకేలో ఒక అతను ఉంటాడు, ఇక్కడ హైదరాబాద్లో మొన్నటిదాకా మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో పనిచేసి ఇంకొక యూట్యూబ్ ఛానల్ పెట్టిన అతను, I dream ఒకటి, ఆ స్వప్న, వీళ్ళందరూ అండి ఇది ఒక వలయంలాగా తయారు చేసి పడేసి ఒక్కరోజున ఎవరన్నా బూతులు మాట్లాడామండి? వ్యక్తిగతంగా ఎవరన్నా మాట్లాడానండి? నా గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, తోలు తీస్తా, ఇంకా నేను కంప్లైంట్ ఇస్తా, తీసుకొస్తారు పోలీసులు, తెలుస్తుంది మీకు. ఏం RRRని తీసుకొచ్చి మీరు ఒళ్ళు హోనం చేయలా? మీరంతా చేయలేరా? అది ప్రజాస్వామ్యమా?
కానీ అది చాలా దారుణమైన ఘట్టం.
ఆహా, మాటకు కూడా ఒక హద్దు ఉంటుందండి.
వాళ్ళ ఓన్ పర్సన్
హద్దు మీరితే ముడ్డి పగులుద్ది. ఏ ప్రభుత్వం ఇప్పుడు చూడదా ప్రభుత్వం? 5 సంవత్సరాలు మమ్మల్ని ఏడిపించారు కదా, అంటే 5 సంవత్సరాలు మీరు ఏడిపిస్తే, 5 సంవత్సరాలు మేము ఏడిపిస్తే అదే ప్రజలకి ఎంటర్టైన్మెంట్.
ప్రోగ్రెస్ దెబ్బతింటట్లే దెబ్బతినట్లే.
ఏదైనా సరే నిర్మాణాత్మకంగా ఉండాలి విమర్శ అనేది.
ఇప్పుడు అందరూ చాలా మంది
చంద్రబాబు నాయుడు గారిని ఇన్ని రకాల వంకర్ల మాటలు మాట్లాడతారంటే వీళ్ళంతా. లోకేష్ బాబుని కనీసం కొన్ని కోట్ల రూపాయలు పెట్టి పప్పు అని చెప్పి క్రియేట్ చేయడానికి 5 సంవత్సరాలు పడితే, ఈ 5 సంవత్సరాలది ఒక యువగళంతో లెఫ్ట్ లెగ్తో తంతే 90,000 మెజార్టీతో గెలిచాడు. మీ నాయకుడి కంటే ఎక్కువ మెజార్టీతో గెలిచాడు. రాసి పెట్టుకుని భవిష్యత్ చీఫ్ మినిస్టర్ అతను. భవిష్యత్తులో ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్కి ఓ పవన్ కళ్యాణ్ గారు, ఒక లోకేష్ బాబు. వీళ్ళు
అంటే ఇప్పుడు ఇది వీళ్ళు ఈ 5 ఏళ్ళు ఎట్లా సస్టైన్ చేయగలుగుతారండి? Because ప్రతిపక్ష హోదా కూడా రాలేదు కదా, దాని మీద మీదైన కామెంట్ ఏంటి?
ఏమంటే హైదరాబాద్ బేస్డ్గా ఇంకో 10 యూట్యూబ్ ఛానల్స్ వస్తాయి.
అది ఓకే, యూట్యూబ్లో పెట్టి ఉపయోగం ఏముంది? కానీ
ఆహాహా, దాంతో విషయం చిమ్మాలని ట్రై చేస్తారు, తీసుకెళ్లి ముడ్డి బావులు నూగుతారు నిజం ఇదే అని చెప్పి. కాదు, ఈ విషయంతో మీ బిడ్డల భవిష్యత్తు ఎలా బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? అది చెప్పండి ఫస్ట్.
అంటే మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు హైదరాబాద్లో ఉండి ఇక్కడ చిమ్ముతారు, విషం పడేది వెళ్ళి ఏపీలో పడుతుంది, వీళ్ళకి ఏం సంబంధం ఉండదు కదా.
అవును, ఆ పోలీసులు వచ్చి రాకపోతారు కదా.
<laughs> ఇప్పుడు
ప్రభుత్వం నిర్మాణాత్మకంగా ప్రభుత్వాన్ని విమర్శండి, తప్పు చేసిందా ఇదిగోండి పలానా తప్పుడు సాక్ష్యాధారాలతో ఇది చూపించండి. ఇప్పుడు ఉదాహరణకి సాయి నిన్న ఫర్నిచర్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీసుకున్నారు. అరే ఎప్పుడు తీసుకున్నాడు చెప్పురా, ఎప్పుడు తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు ఫర్నిచర్ చెప్పు.
2004 వరకు ఇక్కడే ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఏ రోజు ఫర్నిచర్ తీసిపోయాం. 2014 నుంచి 19 వరకు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ గవర్నమెంట్ నువ్వు ఫర్నిచర్ తీసిపోయావని ఎప్పుడు చెప్పాల. ఎప్పుడు రా సాయి తీసుకెళ్లారు? సారీ చిన్నోడు వెళ్ళే, నాకన్నా నువ్వేం పెద్ద తోపు కాదు, కానీ ఎప్పుడు తీసుకెళ్లారు సాయి? వద్దు, నీ బిడ్డలకు మంచిది కాదు. నువ్వు అనుకుంటున్నావు మనం చేసిన పాపాలు మన బిడ్డలకు వస్తాయి, గుర్తుపెట్టుకో. నిర్మాణాత్మకంగా మంచి సద్విమర్శ చెయ్యి. నేను చాలా మూతంతా మొహంతా తిప్పుకుంటా తెలుగు భాషని అన్ని అష్టవంకర్లు తిప్పుతా మాట్లాడితే నమ్మేస్తారనుకుంటున్నారా?
నమ్మలేదు కదా ఇప్పుడు రిజల్ట్ ఫలితాలు.
అయినా సిగ్గులేదు, ఎందుకంటే వాడు కవర్ పంపడు మళ్ళీ నెలలు తిరిగి వచ్చేసరికి. అది కదా వీడి ఇన్కమ్ అంతా పోయింది అక్కడ కదా.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కడుపులు కొట్టారంటారు అయితే.
అంతే కదా మరి. ఇప్పుడు చూడండి వీళ్ళ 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 వ్యూస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు చూడండి జనం.
అదేలే,
ఒక్కడే పట్టుమని 10,000 కూడా దాటట్లేదు ఏ వ్యూస్ ఏ వీడియో పెట్టినా.
అవును, అది పబ్లిక్ వ్యూయింగ్ కదా, తెలిసిపోతుంది అందరికి facts and figures. ఎక్కడ ఉన్నాయి
First thing, ఒక కులం మీద పిచ్చి ప్రేమ, ఒక కులం మీద అపరిమితమైన విద్వేషం ఎప్పుడూ మంచిది కాదు, ఎప్పుడూ మంచిది కాదు వ్యవస్థకి.
ఇప్పుడు అన్నిటినీ.
కులాభిమానం ఉండాలి కానీ కుల దురభిమానం ఉండకూడదు. అంత దురభిమానాన్ని పెంచుకోకూడదు మనం, ఏ కులమైనా సరే.
ఎగ్జాక్ట్,
ఎంతోమంది పన్నులు కడితే జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకొని ఇక్కడ రాకొచ్చాం, మీరైనా నేనైనా.
అందరూ అంతే కదా, ప్రభుత్వ పాఠశాలలే.
ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఎంతమంది అన్ని కులాల పన్నులు కడితేనే కదా. కులం ఏంట్రా బాబు, దాన్ని ఒకదాన్ని హైలైట్ చేస్తూ. నాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా అండి, ఉండవల్లి అరుణ్ కుమార్ అనేటువంటి వయసు మళ్ళిన కుళ్ళు బుర్రతోటి ఆ మనిషి రెండు స్ట్రైట్ మాటలు మాట్లాడి 200 వంకర్ల మాటలు మాట్లాడతాడు. నీ వయసు ఏంటి సార్ మీది?
నిన్నెవరో ఒక ఆవిడ వీడియో కూడా పెట్టారు, అదే అప్పుడు ఎందుకు చెప్పలేదు దీని ఖరీదులు దాని ఖరీదులు.
అతను ఏమన్నాడు తెలుసా మీకు ఒకటి చెబుతానండి. ఇంకొకటి విషయం అంటే, ఇప్పుడు ఇతనికి అర్బన్లో ఉందనుకుంటున్నారు, అది మీరు అందరు నన్ను తిడుతున్నారు, ఏమంటే మీరు రాజమండ్రిలో కూర్చొని మీరేంటండి ఎలా మాడతారు, ఒకసారి పల్లెటూరు వచ్చి చూడండి సార్ ఎంత ఉందో. దింపారు కదా సార్ బాగా జనం పల్లెటూరులో కూడా. సార్ మీకు పిల్లలు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు, నిజం మాట్లాడండి సార్, నిజాయితీగా మాట్లాడండి. మాట్లాడాలనుకుంటే మీరే వానప్రస్థంలో ఉన్నాను, నేను రాజకీయాలు మానేశాను అని చెప్పారు, కుళ్ళు ఎందుకు మాట్లాడతారు సార్? ఇది భావితరాలు భవిష్యత్ అండి. మీరు పోతారు, మీ తర్వాత మేము పోతాం. మనం పోయేటప్పుడు ప్రశాంతంగా పోవాలి. కుళ్ళి కుళ్ళి చచ్చే సావు మనకొద్దు సార్. ఆ తెలకపల్లి రవి అని ఉంటాడు, ఒళ్ళంతా విషం, ఒళ్ళంతా విషం ఆయనకి, రవి గారికి ఒళ్ళంతా ఆంధ్రప్రదేశ్ మీద, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద మొత్తం ఎట్టకారం విషం.
వారికి ఎందుకో అంత కసి నాకు అర్థం కాలేదు. ఎందుకు సార్? పాస్ట్ వీడియోలు మొత్తం తీసి చూడండి, అంత విషయం ఎందుకు అంటున్నాను. ఏంటి నువ్వేనా ఆపగలవా? నేనేమన్నా ఆపగలనా? నేను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాను, దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారి విజయం ఆగుద్దా? లేనిపోయిన మాటలు మాట్లాడి నేను చెడ్డోడిని అవ్వకూడదుగా.
మీరు చెడ్డ అవడం తప్పితే దానివల్ల ఒరిగేదేం లేదు.
ఏంటి రవి గారికి ఒరిగేదేంటి? వారి వయసు ఎంత? వారు ఎక్కడ పనిచేశారు? ఎటువంటి కమ్యూనిస్టు భావాలతో పనిచేసి చివరికి 2004 నుంచి ఒక్కసారి మీ జర్నలిజం, మీ వ్యూ ఒక్కసారి చూసుకోండి. మీ మనవాళ్ళని అడగండి చెప్తారు వాళ్ళు, మీ బిడ్డల్ని అడగండి చెప్తారు వాళ్ళు. ఎవరి కోసం సార్?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.